Hi friends, welcome back to my channel. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మా గోదావరిఖనికి వచ్చాను. గోదావరిఖనికి వచ్చినాక మహంకాళి యూత్ వాళ్ళ వినాయకుడిని చూడకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇక్కడికైతే నేను వచ్చాను. వీళ్ళు బాలాపూర్ వినాయకుడిని అయితే తీసుకొచ్చారు, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. అయితే వినాయకుడు ఎలా ఉంటాడు అనేది మీకు చూపిస్తాను. చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి ఈ దేవుడిని దర్శించుకుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే వీళ్ళు కూడా చాలా మెయింటైన్ చేస్తారు. దేవుణ్ణి అయితే ఎంత అపురూపంగా చూపిస్తారంటే అంత బాగా చూపిస్తారు. పూజలు ప్రత్యేకంగా జరిపిస్తారు. ఇప్పుడు మీరు ఒకసారి వినాయకుడిని చూడండి. చూసిన తర్వాత ఇక్కడ ఆర్కే ఉంటారు, రామకృష్ణ గారు, వాళ్ళతో మనం మాట్లాడదాం. ఇక్కడ మీరు ప్రత్యేకంగా చూసుకోవచ్చు, లడ్డు అయితే 35 kgs laddu అయితే ఉంది. మీరు ఇక్కడ గోదావరిఖనిలో ఎక్కడా చూసి ఉండరు. ఇక్కడే ప్రత్యేకంగా వినాయకుని పెట్టడం కానీ లడ్డు కానీ అన్నీ స్పెషల్ స్పెషల్గా ఉంటాయి. ఈ లడ్డు చూడండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. 35 kgs laddu. వినాయకుడి చేతిలో లడ్డు అయితే చాలా చిన్నగా కనిపిస్తుంది. 35 kgs laddu అంటే ఎంత పెద్దగా ఉంటుంది, కానీ వినాయకుడి చేతిలో చిన్నగా ఉంది. ఈ మహంకాళి యూత్ అనే బోర్డు వీళ్ళ యూత్ నేమ్ వాళ్ళే సపరేట్గా చేయించుకున్నారు. వినాయకుడికి ఇక్కడ స్పెషల్గా ఏంటంటే వినాయకుడు కళ్ళు ఓపెన్ చేయడము, క్లోజ్ చేయడము మనం చూడవచ్చు. చూడండి ఒకసారి, వినాయకుడు క్లోజ్ చేశాడు, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాడు. పైన శివుణ్ణి చూడండి, శివుడి దగ్గర కూడా కన్ను అనేది ఓపెన్ అవుతుంది, అలాగే క్లోజ్ అవుతుంది. పైన ఆ మహాకాళేశ్వరుడు మూడో కన్నుతో మనకు ఇక్కడ కనిపిస్తాడు. ఇక్కడ ఈ పంచ చూసారా, వినాయకుడికి ఈ పంచ కొనాలి అంటే చాలా అవుతుంది. వీళ్ళు స్పెషల్గా కుట్టించుకున్నారు. ఈ దండ స్పెషల్గా చేపించుకుంటారంట. అలాగే పంచ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనం ఇటువంటి వినాయకులని హైదరాబాద్, ముంబై లాంటి ప్రాంతాల్లో చూడవచ్చు. కానీ ఈ మహంకాళి యూత్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వినాయకుడిని ఏదో ఒక స్పెషల్గా పెడుతూ ఉంటారు. ఈసారి బాలాపూర్ వినాయకుడిని పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాడు వినాయకుడు అయితే.
దగ్గర ఉండి చూసుకునేది రామకృష్ణ గారు, అలాగే శ్రీనన్న. వీళ్ళిద్దరు ఇప్పుడు పిలుస్తాను. వాళ్ళు విగ్రహానికి ఎంత అయింది, ఎన్ని ఫీట్స్ అనేది చెప్తారు. సరే, ఫ్రేమ్లో రామకృష్ణ, శ్రీనన్న. శ్రీనన్న అంటే జంబల్ శ్రీనన్న అని చెప్తే అందరికి తెలుస్తుంది కదా. చెప్పు, మన విగ్రహానికి ఎంత అయింది, ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, ఎంత కష్టపడ్డారు?
ముఖ్యంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మహంకాళి యూత్ తరపున మేము తీసుకొచ్చిన విగ్రహం శ్రీ బాలాపూర్ ఉజ్జయిని మహాకాళేశ్వర మహాగణపతి విగ్రహాన్ని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలకు దర్శనార్థం మేము తీసుకొచ్చాం. ఎందుకంటే కొంతమంది ప్రజలు బాలాపూర్ లడ్డులో ఏముంది, బాలాపూర్ గణేష్లో ఏముంది, అసలు దాని విశిష్టత ఏంటిది, అక్కడికి వెళ్ళాలి, అక్కడ పోయి చూడాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంత సమయం సెట్ కాక, కొంత ఆర్థిక పరిస్థితులు సెట్ కాక, ఏది కాలం సెట్ కాక మనం అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, అక్కడ రష్ కూడా ఒక రోజుకు వచ్చేసి లక్షలలో ఉంటున్నారు. అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి విగ్రహం మన ఊరికి మనం ఎందుకు తెచ్చుకోవద్దనే సంకల్పంతో నేను, మా మిత్రుడు, ఇంకా మా మిత్ర బృందం అందరం కలిసి ఒక గొప్ప సంకల్పాన్ని నిర్ణయించుకొని ఈ సంవత్సరం ఏది ఏమైనా బాలాపూర్ విగ్రహాన్ని మన పారిశ్రామిక ప్రాంత ప్రజలకు దర్శనం కోసం మనం తీసుకురావాలని ఒక సంకల్పం చేసుకొని ఈసారి 23 అడుగుల మీద ఉజ్జయిని మహంకాళి శివుడు పాములు, శివుడు మూడో కన్ను తెరుస్తాడు మూస్తాడు, వినాయకుని రెండు కళ్ళు తెరుస్తాయి మూస్తాయి. ఆ విగ్రహం బాలాపూర్లో ఏ విధంగా అయితే ఉందో ఈరోజు మన మహంకాళి యూత్లో కూడా అదే విగ్రహం యాజ్ సేమ్ అట్లనే ఉంది. బాలాపూర్కు వచ్చినంత జనం కాకుండా మన పారిశ్రామిక ప్రాంత ప్రజల జనం అయితే తండోపతండాలుగా విచ్చేసి వారి వారి మొక్కులను స్వామివారికి చెల్లించుకుంటున్నారు.
ఎంత పడుతుంది విగ్రహానికి?
విగ్రహం వచ్చేసి మాకు లక్ష్మీనారాయణ సింగ్ కళాకారులో 3,20,000 రూపాయలు విగ్రహానికి పడింది. 23 అడుగుల విగ్రహం. అది తీసుకురావడానికి మేము ఎంత శ్రమించినా కూడా ఆ స్వామివారు మా ముంగటుని నడిపించి మాకు ఎలాంటి ఆటంకాలు ఎదురైనా కూడా ఆటంకాలను తొలగిస్తూ మమ్మల్ని గోదావరిఖని దాకా చేర్చుకొని మా మండపంలోకి వచ్చి కొలువై ఉన్నాడు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మన బాలాపూర్ గణేష్ అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye bye.